మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖ జిల్లా గాజువాక వడ్లపూడి ప్రాంతంలో శ్రీ వారాహి అమ్మవారి మహోత్సవాలు 10 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన అనేక ప్రముఖులు కూడా ప్రాంతాల నుంచి చేరుకొని అమ్మవారిని పూజించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మహిళలు కూడా అధిక సంఖ్యలోని ఈ రోజు అమ్మవారి మహోత్సవాల్లో పాల్గొన్నారు. మనతో పాటు వేద పండితులు కూడా ఉన్నారు. ఈ అమ్మవారి ఎటువంటి ప్రత్యేకత ఉంది, 10 రోజుల పాటు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్. వారాహి అమ్మవారి మహోత్సవం ఇది మొదటిసారి ఇక్కడ పెట్టండి.
నమస్కారం.
10 రోజుల పాటు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
శ్రీమాత్రే నమః. శృంగేరి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఈ యొక్క లోక కళ్యాణార్థం సంకల్పిత వారాహి పూజా మహోత్సవాలు మన ఈసేవా గ్రౌండ్స్ నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క 9 రోజులు కూడా అమ్మవారికి విశేష అర్చనలు, విశేష అభిషేకాలు, విశేష హోమ కార్యక్రమాలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోమం. ఓ రోజు మహాచండి, ఓ రోజు వారాహి, ఓ రోజు రాజశ్యామల, ఓ రోజు ప్రత్యంగిర, ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోమ కార్యక్రమాలు. ప్రతి నిత్యం సాయంత్రం 7 గంటలకు అమ్మవారికి విశేష సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అర్చన, దశవిధ హారతులు, చతుర్వేద స్వస్తి అనేది ఉంటుంది. కాబట్టి భక్తులు ఏమైనా మంది ఈ యొక్క వారాహి అమ్మవారికి జరిగే పూజా మహోత్సవాలన్నింటినీ కూడా పాల్గొని వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా మీకు తీరని కోరికలు ఎవరైనా ఉంటే నెరవేర్చుకుని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. ఇది అందరూ ఆహ్వానితులే. ఇది ఎవరో ఒకరి కోసమో నా కోసమో ఎవరో కోసమో చేసింది కాదు, లోక కళ్యాణార్థం చేస్తున్న కార్యక్రమం. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.
ఏదైతే ఇక్కడ కార్యక్రమాలు అమ్మవారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ప్రతిరోజు కూడా ప్రతి విశిష్టత ఉంటుందని చెప్పేసి ఎవరైనా భక్తులు వెళ్ళి దర్శించుకోవాలనుకుంటే అనేక ఇబ్బందులు ఉంటాయి. కానీ 10 రోజుల పాటు కూడా ప్రత్యేక కార్యక్రమాలు, హోమాలు ఇస్తాం. భక్తులు ఎవరైనా ఉంటే ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మవారిని కూడా పూజించుకొని చెప్తున్న పరిస్థితి. మనతో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు కేఎన్ఆర్ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ రోజు అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించుకున్నప్పుడు కానీ భక్తులు ఎవరన్నా అమ్మవారిని దర్శించుకున్నప్పుడు వాళ్ళ అనుభూతి ఎలా ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. ఇది మొదటిసారి అని చెప్పేసి మనం విన్నాం సార్. ఇంతకు ముందు ఎక్కడైనా మీరు వారాహి అమ్మవారిని కానీ ఆలయాలు కానీ ఏమైనా దర్శించుకున్నారా గతంలో ఏమన్నా?
మొట్టమొదటిసారిగా విశాఖ జిల్లా గాజువాక ప్రాంతం వడ్లపూడి మీసా మైదానంలో శ్రీ హరీష్ శర్మ గారి ఆధ్వర్యంలో వారాహి అమ్మవారి పూజ ఇక్కడ ప్రారంభించారు. 9 రోజుల పాటు నవరాత్రి పూజలు జరుగుతాయి. ప్రతిరోజు హోమాలు, ప్రత్యేక కలశ పూజలు ఇవన్నీ కూడా పంతులు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మొదటి పూజలో మేమంతా కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడే అమ్మవారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించారు వేద పండితులంతా కూడా మంత్రోచ్చరణలతో చాలా చక్కగా. ఎందుకంటే మేము గతంలో అయితే మన కాశీ వెళ్ళేటప్పుడే వారాహి అమ్మవారిని దర్శించుకునేవారు. అలాంటిది మన ప్రాంతంలో మొట్టమొదటిసారిగా భక్తులందరికీ అవకాశం కల్పించినందుకు శ్రీ హరీష్ శర్మ గారికి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం లోక కళ్యాణార్థం నిర్వహించడం జరుగుతుందని పంతులు గారు చెప్పారు. మరి ఎవరికైనా సరే తీరని కోరికలు ఉంటే ఇక్కడికి వచ్చి మనం కోరుకుంటే ఖచ్చితంగా కోరికలన్నీ నెరవేర్చే అమ్మవారు VarahiAmmavaru. మరి భక్తులందరూ కూడా ఇప్పటికే భారీగా తరలి వచ్చారు. 9 రోజుల పాటు ఈ పూజా కార్యక్రమాల్లో హోమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీ VarahiAmmavaru చాలా మహిమగల అమ్మవారు అని చెప్పేసి కాశీలోనే అమ్మవారి ఆలయం ఉండేదని, కానీ మన ప్రాంతంలో కూడా 10 రోజుల పాటు హరీష్ శర్మ గారి ఆధ్వర్యంలోని ఇంత మహోన్నత కార్యక్రమం శ్రీకారం చుట్టడం చాలా అదృష్టం అని భక్తులందరూ కూడా 10 రోజుల పాటు ఈ కార్యక్రమాలను హోమాల్ని పాల్గొని అమ్మవారి ప్రసాదాలు స్వీకరించాలని చెప్పేసి అటు వేద పండితులతో పాటు నిర్వాహకులు కూడా ప్రముఖులు కూడా చెప్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. Over to studio.